స్వామియే శరణమయ్యప్ప నవంబర్ నుంచి జనవరి ఫోర్టీన్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వరకు మన తెలంగాణ మన ఆంధ్రప్రదేశ్ దాదాపు చాలా వరకు స్టేట్లో కేరళలో ఉన్న అయ్యప్ప స్వామికి భక్తి భావన పెట్టుకొని చాలా వరకు మందులు అయ్యయ్యప్ప స్వామి మాల వేసుకుంటారు దాదాపు ఫార్టీ వన్ డేస్ కొంతమంది వేసుకుంటారు కొంతమంది ఫార్టీ వన్ డేస్కైనా ఎక్కువ కూడా వేసుకొని అయ్యప్ప స్వామి గారికి దర్శనం గురించి కొంతమంది బాయ్బాయికి వెళ్తారు కొంతమంది ట్రైన్లో ఫ్లైట్లో ఏ వ్యవస్థ వాళ్ళకి నచ్చితే ఆ విధంగా స్వామిలు దర్శనం చేయడానికి వెళ్తారు కానీ దురదృష్టం కొద్దిగా ఏందంటే అయ్యప్ప స్వామి దర్శనంకైనా ముందు మధ్యలో ఒక దర్గా ఉంటుంది హజరత్ వావర్ స్వామి దర్గా ఇప్పుడు మొత్తం మీడియాలో కూడా ఎక్కువ అది ఫోకస్ అవుతుంది ఎందుకంటే రామ్ చరణ్ యాక్టర్ కూడా అక్కడ పోయి కూర్చొని దర్శనం చేసుకుంటుంది అంటే ఒక పెద్ద కుట్ర జరిగింది ఈ నక్స్లైడ్ అనొచ్చు లేకపోతే సిపిఐలు అనొచ్చు లేకపోతే లెఫ్టిస్ అనొచ్చు వాళ్ళు ఒక కుట్ర చేసినారు అరే స్వామి గారి దర్శనంకైనా ముందు ఈ వావర్ స్వామి దర్శనం చేస్తేనే అది దర్శనం పూర్తయితుందని ఒక కుట్ర చేసి వాళ్ళు అప్పుడు నుంచి ఒక ప్రచారం చేసినారు కానీ మన స్వామిలకు తెలియదు కదా చాలా వరకు మన కొత్త స్వామిలు అంటే స్వామి ఉంటారు వాళ్ళు కొత్త స్వామిలు ఉంటారు వాళ్ళు ఏంటంటే అరే ఇక్కడ దర్శనం చేస్తేనే అయ్యప్ప స్వామి గారు దర్శనం చేస్తే అది కరెక్ట్ అవుతుంది అది పూర్తి అవుతుందని చాలా వరకు దర్గాలు కూడా దర్శనం చేసుకుంటారు కొబ్బరికాయ కొడతారు ఇంకా ఏదో చేస్తారు కానీ నేను గురు స్వామిలకి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నా మన ధర్మం మన కాపాడుక మనమే కాపాడుకోవాలి మన సంస్కృతి మనమే కాపాడుకోవాలి ఇవాళ నేను ఆ స్వామిలకి నేను అడుగుతున్నా చాలా వరకు స్వామిలు మాల వేసుకున్న తర్వాత పెద్ద పెద్ద పూజలు చేస్తారు చిన్న కూడా పూజ చేస్తారు వాళ్ళకి ఏ విధంగా సెట్ అయితే ఆ విధంగా పూజ చేసుకుంటారు కానీ నేను కొన్ని పూజలో చూసిన దర్గాకి నమ్మే వాళ్ళకి అక్కడ పిలుస్తారు ముస్లిమ్స్ వాళ్ళకి ఇక్కడ పిలుస్తారు పూజకైనా ముందు అల్లాహు అక్బర్ అని ఆయన స్లోగన్ ఇస్తారు అక్కడ వావర్ స్వామిది ఒక దర్గా కూడా పెడుతున్నారు అసలు ఎక్కడ పోతున్నాం మనం ఏ కల్చర్ని మనం ఫాలో చేస్తున్నాం కొద్దిగా మనం అందరం అర్థం చేసుకోవాలి ప్రత్యేకంగా మా స్వామిలు అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళకి దండం దన్నం పెట్టి రిక్వెస్ట్ కొద్దిగా మీరు అర్థం చేసుకోండి ఇది కుట్ర ఆ కుట్రకి మీరు ట్రాప్ కాకూడదు అసలు వావర్ స్వామి లేదు ఇవాళ నేను మా స్వామిలకి అడుగుతున్నా ఎక్కడైనా అంటే స్వామి మాల వేసుకున్న తర్వాత ఒక శవం పోతూనే ఉంటుంది మీరు ఆ శవంని చూసిన తర్వాత ఆ శవయాత్ర చూసిన తర్వాత మీరు ఇమీడియట్గా పోయి స్నానం చేసి మళ్ళీ పూజ చేస్తారు అంటే ఎంత పవిత్రమైన ఆ మాల మీరు నమ్ముకుంటారు నేను మాల వేసుకున్నా ఇది చాలా పవిత్రమైన మాల నేను శవం కూడా చూడొద్దు అని ఒక భావన ఒక సిస్టమ్ ఉంది కానీ అంత సిస్టమ్ ఉన్న వరకు అంత సిస్టమ్ మీరు ఫాలో చేస్తారు మళ్ళా ఆ దర్గాలో ఎవరున్నారు అక్కడ శవం లేదా బొందకి దర్శనం చేయాలని మన గ్రంథంలో లేదు అది మీరు అర్థం చేసుకోవాలి నేను మా స్వామిలకి మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నా మాల వేసుకోవాలి మంచి భక్తి భావనతోనే మనం మాల వేసుకొని డైరెక్ట్ అయ్యప్ప స్వామి దర్శనమే చేసుకోవాలి మధ్యలో వావోర్ స్వామి దర్శనం చేయకూడదని నేను ప్రతి ఒక్క స్వామిలకి దండం పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాను స్వామియే శరణం అయ్యప్ప